హలో, ఎవరు?
అదేనండి, మధ్యాహ్నం మీ నెంబర్ తీసుకున్నాను కదా.
చెప్పండి.
మీతో శివ సార్తో ఒకసారి మాట్లాడాలండి.
ఏంటండి అది?
మీతో కలిసి వీడియోస్ చేయాలనుకుంటున్నాను.
అవునా? అయితే నేను శివాన్ని వచ్చి మిమ్మల్ని కలుస్తామండి.
సరేనండి.
సరే అండి. అన్యా, తినే పూజ.
హాయ్ అండి.
Hi sir, my name is Pooja. Me direction, acting చాలా బాగుంటుంది.
Thank you.
నేను మీతో పాటు కలిసి వర్క్ చేయాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా చేద్దామండి. మీ ఇంట్లో ఏం ప్రాబ్లం లేదు కదా?
ఆహా, లేదు సార్.
అంటే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ డిలీట్ చేయమంటే చాలా ఇబ్బంది అవుద్ది.
అలా ఏం లేదు సార్.
అయితే మీకు షూట్ ఉన్నప్పుడు ఇన్ఫామ్ చేస్తాను.
Okay sir.
ఒక నిమిషం అండి, అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు.
రే విజయ్.
అన్నయ్య చెప్పు.
స్టోరీ రెడీ అయిపోయింది.
అవునా?
అమ్మాయికి చెప్పు.
సరే ఆగు, నువ్వే చెప్పు, లైన్ కలుపుతాను. పూజ, అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
పూజ.
సార్ చెప్పండి సార్.
రేపు షూట్కి వచ్చాయమ్మా.
సరే సార్.
ఇంకో విషయం ఏంటంటే, నువ్వు నన్ను సార్ అని పిలవద్దు, అన్నయ్య అని పిలు.
సరే అన్నయ్య.
రెడీ అమ్మా? Rolling, action. Okay.
Hello అన్నయ్య.
రే విజయ్, స్టోరీ డిస్కస్ చేయాలి, ఇంటికి రా.
సరే. హలో.
హలో విజయ్.
చెప్పండి.
నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు ఒక్కడవేరా?
అవునా? స్టోరీ డిస్కషన్కి వెళ్దామా, ఈఎంఐ దగ్గరికి వెళ్దామా? స్టోరీ డిస్కషన్ తర్వాత చూసుకోవచ్చు, ఒకసారి ఈఎంఐ దగ్గరికి వెళ్దాం. ఏం మాట్లాడవేంటి చెప్పు.
I love you Vijay.
నీకు చెప్పాను కదా పూజ, నేను ఆల్రెడీ లవ్లో మోసపోయానని. మళ్ళీ ఇప్పుడు లవ్ అంటే నాకంత ఓపిక లేదు.
ఎన్ని రోజులని ఇలానే ఉంటావు? వన్ ఇయర్, టూ ఇయర్స్ లేక త్రీ ఇయర్స్? ప్రేమలో మోసపోవడం సహజమే, కానీ అందరమ్మాయిలు అలా ఉంటారనుకోవడం అది నీ పిచ్చితనం. సరే విజయ్, ఇక్కడ జరిగింది ఏది శివన్నకి చెప్పకు, తెలిస్తే బాగోదు.
వీటి స్టోరీ వినడానికి రమ్మంటే ఇంకా రాలేదేంటి?
పిచ్చి పిచ్చి పిచ్చి.
హలో చెప్పు Vijay.
హలో, I love you too. అన్నయ్య సారీ, నిన్న కొంచెం అర్జెంట్ పనుండి రాలేకపోయాను.
సరే, మీరిద్దరు నడుచుకుంటూ వస్తున్నారు. ఈలోగా ఒక ముసలాయన.
అన్నయ్య ఒక నిమిషం.
రే
హలో,
విజ్జు, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, స్టోరీ డిస్కషన్.
ఓ, డిస్టర్బ్ చేశానా?
ఏం లేదులే, చెప్పు.
ఏరా,
అన్నయ్య.
పూజ నువ్వు లవ్ చేసుకుంటున్నారా?
అబ్బే లేదన్నయ్య, మేము జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
మీ చాటింగ్ నేను చూశానురా. ఇంత తక్కువ సమయంలో అలా ఎలా నమ్మేస్తావరా? మరీ గుడ్డుగా నమ్మొద్దురా. ఎలానైనా చాలామంది జీవితాలు నాశనం అయిపోయాయి.
అవన్నీ మేము చూసుకుంటాంలే అన్నయ్య, కానీ కనీసం పక్కోడి మెసేజ్ చూడకూడదని కామన్ సెన్స్ లేదు.
రేయ్, నీ పర్సనల్స్ ఏం చూడలేదురా, నోటిఫికేషన్ వస్తే కనిపించింది అంతే. రే విజయ్, రే విజయ్,
సారీ అన్నయ్య. అన్నయ్య వాష్రూమ్ వెళ్ళొస్తాను.
లవ్ you కన్నా. పూజ వీడికి లవ్ you చెప్పడం ఏంటి?